అయితే అద్దరిపోతుంది అనమాట ఆలూ ఫ్రైడ్ రైస్. సో ఖచ్చితంగా ట్రై చేయండి. పొటాటో ఒక 2 పొటాటోలు ఉన్నా చాలు, టమాటాలు ఇవన్నీ కూడా అవసరం లేదనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Hello, welcome to my channel. ఏంటి ఉత్తపాయని చూపిస్తాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఈరోజు ఏదో సంథింగ్ అట్లా మూడీగా అనిపించింది. సో ఏదైనా టేస్టీగా తినాలనిపించింది అనమాట. సో అప్పుడే నాకు సడన్గా ఎప్పుడో ఒక 2-3 ఇయర్స్ ముందు నేను డిగ్రీ చదువుకునేటప్పుడు అట్లా నాకు అప్పుడప్పుడు నేను ఇట్లా పొటాటో రైస్ అట్లా చేసుకునేదాన్ని అనమాట. సో అది గుర్తుకొచ్చింది. సో అందుకే ఒక 2 పొటాటో రైస్ అయితే తీసుకొని దీనిలోకి తొక్క తీసేసి చిన్న చిన్న క్యూబ్స్ చేసుకున్నా. మీరు కావాలంటే కొంచెం పెద్ద క్యూబ్స్ కూడా చేసుకోవచ్చు. కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఆయిల్లో అయితే వీటిని కొంచెం ఎర్రగా వేగే వరకు వెయిట్ చేయాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఎలాగో రైస్ మిగిలింది, ఫ్రెష్గా ఏం రైస్ చేసుకోలేదు, సో అందులో బాగుంటుందని. ఇది ఎవరన్నా లైక్ వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా యూజ్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు మంచిగా క్రంచీ క్రంచీ ఆలు ముక్కలు రైస్కి తగిలితే చాలా బాగుంటుంది అనమాట. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చచ్చు, ఒకసారి పోయి చెక్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి వేగడానికి ఒక 2-3 మినిట్స్ పడుతుంది. సో వేగే వరకు వెయిట్ చేద్దాము, ఊరికే లెంత్ ఎందుకు, ఓకేనా? అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసేయండి. సో ఇప్పుడు మనం లైట్గా కొంచెం సాల్ట్, కొంచెం అంత పసుపు అయితే వేసుకున్నాము, జస్ట్ ఫర్ ఆలు వేగడానికి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఎందుకంటే మరి ఇప్పుడే వేగాలన్నమాట, తర్వాత అయితే ముక్కలుకి అంతా వెళ్ళదు సాల్ట్ ఇవన్నీను. సో అందుకే నేను ఇప్పుడే వేసినాను. ఇవి ఒక బాగా అంటే దీంట్లో వాటర్ ఉంటాయి కదా పొటాటోలో, అవన్నీ కొంచెం మంచిగా వేగి ఫ్రై అవ్వాల. కొంచెం ఇదొక్కటే టైం టేకెను, మిగిలినటువన్నీ చాలా సింపుల్, చాలా ఈజీ అన్నమాట. సో బ్యాచిలర్స్ ఎవరైనా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరే చూడండి ఆలులు ఎంత మంచిగా వేగినాయో. సో ఇట్లా మంచిగా కలర్ వస్తాయి మంచి వేగిన తర్వాత. ఆ తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా సింపుల్, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. సో చూడండి పొటాటోలు అయితే వేగినాయి అనమాట, ఇంకా చాలు, పెద్దగా వేగనవసరం లేదు. సో మనం ఇవి బయటికి తీసుకొని కూడా చేయొచ్చు రెసిపీ, కానీ మనం చేసేదే బ్యాచిలర్స్ కోసం కాబట్టి 10-20 ప్రాసెస్ లేకోకుండా సింపుల్గా దీనిలో ఇట్లా సైడ్కి జరిపేసేయండి, ఏం కాదు. సైడ్కి జరిపేసిన తర్వాత ఒక ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చీస్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇవి వేగనియండి.
జనరల్గా అయితే అవి బయటికి తీసేసుకొని చేయాలి, కానీ మనకంత టైము ఓపికలు ఉండవు కాబట్టి డైరెక్ట్ వేసేసి చేస్తాను నేను. ఒకవేళ మీరు కొంచెం మళ్ళీ అంటే దీనికి ఒక చిన్న ప్రాసెస్ అది ఇది కావాలంటే ఓకే, ఆలూలను బయటకు తీసి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేయండి, స్కిప్ చేయొద్దు. కావాలంటే తినేటప్పుడు పక్కకు తీసేసి కావాలంటే తినండి. ఆనియన్ ఏం పెద్దగా వేగనవసరం లేదు, ఎలాగో అది వేగుతుంది. సో ఇంకా మనం మసాలాలు రైస్ వేసుకోవడమే అన్నమాట. బట్ కాకపోతే నేను ఒక చిన్న టమాటా కూడా వేసుకుంటున్నాను, మీరు వద్దు అంటే స్కిప్ చేసుకోండి. సో ఒక టమాటానైతే తీసుకున్నాను. మంటని సిమ్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే వేగిన ఆలూలన్నీ మెత్తబడిపోతాయి, తినేటప్పుడు క్రంచీ అనిపించవు. సో కొంచెం మీడియంగానే పెట్టుకోండి మంటని. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే చేసుకున్నాము ఫ్రెష్గా, అదిరిపోతుంది టేస్ట్, ట్రస్ట్ మీ. మిరియాల పొడి చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట. వీడియో కాబట్టి ఇంతసేపు పడుతుంది, కానీ ఇంకా చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో తగినంత కారం పొడి, అంటే మనకున్న రైస్ని బట్టి. సో ఒక half table spoon, half tea spoon ఏదో సంథింగ్ ధనియాల పొడి, కొంచెం అంత మళ్ళీ పసుపు వేసుకుంటానా ఫర్ రైస్. సాల్ట్ సరిపోదేమో అని ఇంకో కొంచెం వేసుకుంటానా, మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటే ఆ తర్వాత మనం రైస్ కలిపేసుకుంటే అయిపోతుంది. టేస్టీ టేస్టీ ఆలూ రైస్, అదే పొటాటో రైస్ చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి మీరేను. కర్రీ లాగేముండదు, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా గరం మసాలా అవి వేసుకుంటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ మీరు ఎప్పుడు రైస్ మిగిలినా ఇంకొకసారి రైస్ని కావాలని మిగిలించుకొని కూడా మీరు పొటాటో రైస్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది.
సో ఫైనల్లీ కొంచెం అంత గరం మసాలా వేసుకుంటున్నాను, మరి ఓవర్గా కాదు, లైట్గా. అండ్ మీరు ఉప్పు కారం ఇప్పుడే చూసేసుకోండి, మళ్ళీ తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే వేసుకోలేము కాబట్టి. సో ఒక 2 మినిట్స్ అయితే ఉందాము. ఒకవేళ వేడి వేడి రైస్ అనుకో దాన్ని చల్లారబెట్టుకోండి. అండ్ ఇట్లా నాలాగా ఆఫ్టర్నూన్ రైస్ అనుకో ఏం పర్లేదు, అవసరం లేదు, డైరెక్ట్ రైస్ వేసేసుకోవడమే అనమాట. సో ఒక 2 మినిట్స్ తర్వాత రైస్ వేసేసుకుందాం. సో మన ఆలూది అంటే బేస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఈ రైస్ని దించి వేసుకోవడం కన్నా స్టవ్ పైననే వేసి ఒక 2-3 మినిట్స్ కొంచెం అట్లా మీడియం మంట మీద వేగించినామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓల్డ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా ప్లీజ్ ఒకసారి చూసేయండి. సో ఇదైతే నీట్గా కలుపుదాం ఇంకా. సో మొత్తం కలిపేసిన తర్వాత మీకు ప్లేటింగ్ చేసుకొని చూపిస్తాను, ఆర్ టేస్ట్ కూడా చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. క్రంచీ క్రంచీ ఆలు మధ్య మధ్యలో రైస్లోకి అదిరిపోతుంది. అండ్ మనం మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాము. ఒకసారి చూడండి, టమాటాని చూడండి, టేస్ట్ భలే ఉంటుంది. హెవెనింగ్, మీరు అసలు లైఫ్లో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. సో మొత్తం నీట్గా కలిపేసి చూపిస్తాను, ఊరికే లెంత్ అవుతుంది వీడియో. మన ఆలు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అండ్ దీన్ని ఒక 2-3 మినిట్స్ అట్లా స్టవ్ పైన పెట్టేసినాను, లైక్ బాగుంటుందని. సో అక్కడక్కడ టమాటా ఆలు, క్రిస్పీ క్రిస్పీ ఆలు, ఇంకా మంచిగా పచ్చిమిర్చి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది గైస్ ఇవాల్టి వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. సో టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట ఆలూ ఫ్రైడ్ రైస్. సో ఖచ్చితంగా ట్రై చేయండి. పొటాటో ఒక 2 పొటాటోలు ఉన్నా చాలు, టమాటాలు ఇవన్నీ కూడా అవసరం లేదనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మా టేస్ట్ చేస్తావా? సరేలే, మా మమ్మీ టేస్ట్ చేయదంట. సో ఇది గైస్ ఇవాళ video. Thank you so much, thanks for watching, bye bye. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసి కింద చెప్పండి, ఓకేనా? బాయ్.